నమస్తే, welcome to WMM Bhakti channel. నేను మీ కృష్ణవేణి. సో ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ అలాగే టారెట్ కార్డ్ రీడర్ అనుపమ గారు. సో అనుపమ గారిని అడిగి మనకి చాలా చాలా సందేహాలు ఉంటాయి. లైఫ్ అంటేనే కష్టాలు, సందేహాలు, అన్ని డౌట్సే. సో ఆ కష్టాలకి, మనకున్న సందేహాలకి ఏమన్నా చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయా? అసలు ఈ కష్టాలు అనేవి ఎందుకు వస్తున్నాయి? ఇలాంటి ఎన్నో విశేషాలను, విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి అనుపమ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే కేవి గారు. బాగున్నానండి. Thank you.
చాలా రోజులకి మిమ్మల్ని అలా ఫాలో అప్ చేస్తూ ఉంటే మొత్తానికి ఈ రోజుకి మాకు అవకాశం ఇచ్చారు.
Sorry, thank you.
Okay, ముందుగా అసలు కర్మిక్ synastry దీని గురించి మా వ్యూవర్స్ కోసం అండ్ ఎస్పెషల్లీ నేను డైరెక్ట్గా తెలుసుకోవాలని అనుకుంటున్నాను.
Okay
అసలు ఏంటి synastry అంటే ఏంటి అసలు?
ఓకే, ప్రేక్షకులందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం అండి. synastry అనే కాన్సెప్ట్ యాక్చువల్గా మనకి ఇది వెస్టర్న్ ఆస్ట్రాలజీలో ఉండే కాన్సెప్ట్ అన్నమాట. కాకపోతే దాన్ని కొద్దిగా మనము ఇక్కడ వేదిక్లో ఇంప్రొవైజ్ చేసిన మ్యాచింగ్ అని చెప్పొచ్చు అనమాట. ఒక డివైన్ మ్యాచింగ్ లాగా మనం ఇప్పుడు ఎలాగైతే మ్యారేజ్కి మనము కంపాటబిలిటీ చెక్ చేస్తూ ఉంటామో, ఈ synastry అనేది స్పెసిఫిక్గా ఒక భార్యాభర్తల మధ్యనే కాకుండా మనకి మిగతా రిలేషన్షిప్స్, అవి ఫ్రెండ్షిప్స్ అవ్వచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి మనకి కనెక్షన్స్ అవ్వచ్చు.
ఓకే. ఓకే, అంటే మనకి పరిచయం అయ్యే వాళ్ళు ఎవరైనా.
ఎస్, మనకి ఎవరు పరిచయం అయినా సరే వాళ్ళతోటి మనకి ఎలాంటి synastry ఉంటుంది అనేది కూడా మనకి తెలుసుకోవడానికి ఇది ఒక చిన్న టెక్నిక్ లాగా హెల్ప్ అవుతుంది అన్నమాట.
ఓకే. ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందిని చూసిన వెంటనే రీజన్ లేకుండా మనము వాళ్ళకి అట్రాక్ట్ అవుతాము ఫస్ట్ మీట్లోనే.
అవును, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు ఉంది అంటూ ఉంటాము.
యా, అది కొద్దిగా మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఒక డేజావు ఫీలింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మనం వీళ్ళకి చాలా కాలం నుంచి తెలిసిన వాళ్ళం అయి ఉండొచ్చు అని.
ఎస్.
అదేవిధంగా కొంతమందిని చూస్తే ఏమవుతుందంటే చికాకు వస్తుంది, ఫస్ట్ మీట్లోనే చికాకు వచ్చేస్తుంది. అసలు వాళ్ళ వైబ్ మనకి నచ్చదు.
ఓకే.
వాళ్ళు ఏది మాట్లాడినా సరే మనకి వాళ్ళు అంటే వాళ్ళు స్వతహాగా మంచి వ్యక్తులే, కాకపోతే మనకి ఆ వైబ్ నచ్చకపోవడం వల్ల ఒక డిస్టెన్స్ అనేది ఏర్పడడానికి ఛాన్స్ ఉంటూ ఉంటుందన్నమాట.
ఓ.
సో
అలా ఎందుకంటారు? అంటే ఆ నెగిటివ్ వైబ్ అనేది ఎందుకు వస్తుంది అసలు? వాళ్ళకి మనకి ఏం సంబంధం అని?
అది కూడా మళ్ళీ మనకి ఈ synastry కాన్సెప్ట్లో చూసుకున్నట్లయితే కనుక వాళ్ళకి ఏదైతే గ్రహాలని బట్టి ప్లేస్మెంట్స్ ఉంటాయో వాళ్ళ జన్మ జాతకంలో మన చార్ట్కి కనుక మనము అది అన్వయించినప్పుడు ఏమవుతుందంటే కంపాటబిలిటీ చెక్ చేసినప్పుడు ఎక్కడైనా మన చంద్రుడి పైన, రవి పైన లేదా లగ్నం పైన పాపగ్రహాలు వాళ్ళకి ఆ ప్లేస్మెంట్లో ఉంటే గనక ఆ పాపగ్రహాల కాంబినేషన్ వల్ల మనకి కొద్దిపాటిగా పడదు అని చెప్పడానికి ఉంటుందన్నమాట.
ఓకే. అంటే అనుపమ గారు, అంటే నేను కొన్ని చాలా సందర్భాల్లో అంటే ఆధ్యాత్మిక గురువులు కానీ ఇలాగ స్పిరిచువల్ పర్సన్స్ చెప్తున్నప్పుడు విన్నాను, గతంలో ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో, ఏదో గత జన్మ జ్ఞాపకాలు వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి కదా, అలా ఇబ్బంది పెట్టి చాలా హింసించి అలాంటి వాళ్ళకి మనం ఇప్పుడు కూడా నెగిటివ్గా ఉంటాము, అంటే ఒక ద్వేషం అనేది ఉంటుంది అంటూ ఉంటారు.
అవును. అవును. అవును.
అది ఎంతవరకు నిజమండి?
అది 100% కరెక్ట్ అండి. ఎందుకంటే మనము ఇక్కడికి వచ్చే ముందు మనకేం గుర్తుండవు. అంటే తల్లి గర్భంలో ఉన్నంతసేపు మనకు గుర్తుంటుంది. కాకపోతే ఒకసారి మనము మదర్ వూమ్లో నుంచి బయటికి వచ్చేసిన తర్వాత మనకు అసలు ఏ విషయాలు గుర్తుండవు. కానీ ఇప్పుడు మీరు అన్న కాన్సెప్ట్ ఏంటంటే ఒకానొక స్టేజ్ ఆఫ్ టైంలో వాళ్ళకి మనం ఎదురు పడినప్పుడు ఆ జెలసీ అవ్వచ్చు, లేకపోతే ఆ పగ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనకి హీల్ అవ్వని వూండ్స్ అన్నమాట. ఇవన్నీ క్యారీ ఫార్వర్డ్ అవుతాయి.
ఇంకా క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంటాయి.
ఆత్మ రూపంలో ఉన్నప్పుడు అది మనకి ఒక జన్మ అని చెప్పడానికి లేదు. ఒక 500 years, 1000 years క్రితం కూడా మనము లైఫ్ లీడ్ చేసి ఉండుండొచ్చు, వేరే ప్లేస్లో పుట్టి ఉండొచ్చు.
ఓకే.
ఇండియాలోనే కాకుండా, ఆంధ్రాలోనే కాకుండా ఏ టర్కీలోనో లేకపోతే ఏదైనా యూఎస్లోనో కెనడాలోనో ఎక్కడైనా పుట్టుండొచ్చు. మనకి ఆ వాసనలు అనేవి ఉంటాయన్నమాట. పూర్వజన్మ వాసనలు అని చెప్పేసి అంటూ ఉంటాం మన వాడుక భాషలో.
ఓకే.
సో అవి ఉంటాయి కాబట్టి అలాంటి వ్యక్తులు మనకి పాస్ట్ లైఫ్లో ఎవరితోటైతే మనకి పడని వ్యక్తులు ఎదురైనప్పుడు ఏంటంటే వాళ్ళ వల్ల ఏదో ఒక సమస్య రావడం, అంటే ఆ పెండింగ్ బ్యాలెన్స్ క్లియర్ అవ్వడానికి వాళ్ళు వస్తారన్నమాట.
ఓహ్!
ఇప్పుడు మనం తెలియకుండా వాళ్ళని బాధ పెట్టుండొచ్చు, దానికి యూనివర్స్ లెవెల్లో ఆ బ్యాలెన్స్ షీట్ క్లియర్ అవ్వాలి.
ఆ! ఓకే.
సో మనం బాధ పెట్టినందుకు మనం కూడా దానికి సఫర్ అవ్వాలి కాబట్టి వాళ్ళు మళ్ళీ మన లైఫ్లోకి ఫిజికల్ ఫామ్లో వచ్చినప్పుడు వాళ్ళ వల్ల మనం కొద్దిగా ఇబ్బంది పడి లెసన్ నేర్చుకుంటాం. ఆ లెసన్ నేర్చుకోవడం ప్రాసెస్లోనే మనకి కొన్నిసార్లు పాస్ట్ లైఫ్ కనెక్టివిటీస్ అవ్వచ్చు, సినిస్ట్రీస్ అవ్వచ్చు, ఇవి మనకి హెల్ప్ అవుతూ ఉంటాయి.
ఓకే. అంటే కర్మ పరిపక్వత అంటారు, అదేనా?
ఎస్, అంతే, కంప్లీట్ అయ్యి జీరో అయిపోవాలి.
అది కంప్లీట్ అయిపోవాలి, జీరో అయిపోవాలి.
జీరో అవ్వకపోతే ఇబ్బంది పాలు అవుతాం అనమాట.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు.
ఓహ్!
ఇప్పుడు అలా చూసుకున్నప్పుడు ఏంటంటే ఈ సినిస్ట్రీ కాన్సెప్ట్కి వచ్చినప్పుడు ఏంటంటే ఒక person, for example person A, person B ఉన్నారు.
హ్మ్.
సింపుల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. పర్సన్ ఏ చార్టులో కనుక రవి ఒకవేళ మేషరాశిలో ఉందనుకుందాం, పర్సన్ బి చార్టులో చంద్రుడు మేషరాశిలో ఉంటే ఇక్కడ ఆత్మ రవి గ్రహంతో కనెక్ట్ చేస్తాము, చంద్రుడిని మనకారకుడుగా చెప్తాం.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ ఇద్దరు పర్సన్స్కి సోల్ బాండింగ్ ఉండే పరిస్థితులు ఉంటాయన్నమాట.
హ్మ్.
ఒకరిని ఒకరు విడిచి ఉండలేని పరిస్థితి కూడా కొన్నిసార్లు ఉంటూ ఉంటుంది.
ఓకే.
అది ఏ ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, అది మేల్ ఫీమేల్ అనే వ్యత్యాసం లేకుండా ఫీమేల్స్ టు ఫీమేల్స్ కూడా ఎట్లా అంటే వీళ్ళు ఏదన్నా చెప్పే లోపే అవతల వ్యక్తి అర్థం చేసేసుకుంటారు.
ఆ! అవునవును. చాలా మంది. హ్మ్.
వీళ్ళకి ఒక టెలిపతి కనెక్షన్ కూడా ఉంటుందన్నమాట.
హ్మ్.
వీళ్ళు ఎంత లాంగ్ డిస్టెన్స్ అంటే వాళ్ళు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ప్యాటర్న్స్ వల్ల వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్కి వేరే ప్లేసెస్కి వెళ్ళి స్థిరపడినా కొన్ని సంవత్సరాలు మాటలు లేకపోయినా మళ్ళీ వీళ్ళు ఒక్కసారి యూనిటీ అయ్యింది అంటే కనుక వీళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ ఆ బాండింగ్ అట్లాగే ఉంటుంది, చిన్నప్పుడు ఉన్న బాండింగ్ లాగే ఉంటుంది అన్నమాట.
ఓకే. ఓకే.
ఓకే.
ఇది కొన్నిసార్లు మనకి వైఫ్ అండ్ హస్బెండ్ చార్ట్స్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఒక పర్సన్ రవి పైన ఇంకొక పర్సన్ చంద్రుడు ఉండడం చాలా చాలా జోవియల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట వాళ్ళ రిలేషన్. ఇప్పుడు ఇదే పర్సన్ ఏ పర్సన్ బి కాన్సెప్టే తీసుకుంటే ఒక పర్సన్ ఏ చార్టులో కనుక శుక్రుడు, ఫర్ ఎగ్జాంపుల్ శుక్రుడు తులారాశిలో ఉన్నారు, పర్సన్ బి చార్ట్లో కేతు గనక తులారాశిలో ఉంటే వీళ్ళు గత జన్మలో పాస్ట్ లవర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే పాస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా అయి ఉండొచ్చు.
ఓకే. ఓకే. ఓ
ఈ లైఫ్లోకి వచ్చేసరికి వాళ్ళకి మ్యారేజ్ జరిగే ఛాన్సెస్ కొన్ని ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. లేదా కొన్నిసార్లు ఏంటంటే వన్ సైడ్ లవ్ స్టోరీస్ లాగా ఉండిపోతూ ఉంటాయి, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు అండ్ వీళ్ళు మర్చిపోలేరు.
అవును.
సో ఈ కేతు మనకి గత జన్మ వాసనలు కూడా మనకి చూపిస్తూ ఉంటుంది. పూర్వజన్మంలో మనకి ఏదైతే పెండింగ్ ఉండిపోయిందో కేతు నుంచి మనం చూస్తూ ఉంటాం అనమాట. శుక్రుడు వచ్చేసరికి మనకి ఆ లవ్, ఆ రొమాన్స్ ఏదైతే రిలేషన్షిప్లో ఉండాలో అది ఇప్పుడు కొంతమందిని చూడగానే ఇన్స్టెంట్గా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. సో ఇలాంటి కాంబినేషన్స్ అనమాట. వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు, వీళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత కొద్ది కాలం వరకు ఉంటారు. కానీ పోను పోను ఈ పర్టిక్యులర్ కాంబినేషన్ శుక్రుడు పర్సన్ ఏ శుక్రుడు పర్సన్ బి కేతు గనక సినిస్ట్రీలో గనక మ్యాచ్ అయింది అంటే అది ఒక ఫిజికల్ ఫార్మ్ ఆఫ్ రిలేషన్షిప్ కంటే కూడా ఆధ్యాత్మికమైన రిలేషన్షిప్లో అయితే వీళ్ళిద్దరు కూడా ఎదగడానికి చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట.
ఓకే. అనుపమ గారు, వన్ సైడ్ లవ్ అంటున్నారు కదా, అది అంటే ఇప్పుడు ఆ గత జన్మలో ఇద్దరికీ ఒక కాంట్రాక్ట్ ఉండడం వల్లే ఇద్దరు ఎదురెదురు పడ్డం కానీ ఇవన్నీ జరుగుతాయి.
మళ్ళీ వస్తారు. అవును
కానీ ఒకళ్ళు ఇష్టపడి అంటే మనం ఈ మధ్యకాలంలో మగధీర సినిమాలో కూడా చూసుకోవచ్చు, ఫస్ట్ హీరోకి గుర్తు రావడం, హీరోయిన్కి తర్వాత ఎప్పుడో గుర్తు రావడం, లేదంటే అంటే ఆ సినిమాలో కాబట్టి హ్యాపీ కంక్లూజన్ అనేది ఉంది, బట్ రియల్ లైఫ్లో అలా ఉండదు కదా.
అవును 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 అవును
వన్ సైడ్ లవర్స్ అలాగ సోలోగా మిగిలిపోతున్నారు.
అవును.
సో ఎందుకు అలా జరుగుతుందంటే ఇద్దరికి పాస్ట్ టైం అంటే పాస్ట్ లైఫ్ కాంట్రాక్ట్స్ ఉండి సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటారు?
ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఒక ఇండివిజువల్కి ఉన్న కర్మాస్ ఇంకొక ఇండివిజువల్తో మ్యాచ్ అవ్వాలని లేదు. ఇప్పుడు నేను ఒక సోల్ కాంట్రాక్ట్ రాసుకొని వచ్చుకుంటాను, మీరు ఒక సోల్ కాంట్రాక్ట్ రాసుకొచ్చుకుంటారు. నా పర్టిక్యులర్ ఆ కాంట్రాక్ట్లో ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ ఫుల్ఫిల్ అయిపోయాయి, ఆ పాయింట్స్ అన్నిటికీ నేను చెక్ లిస్ట్ పెట్టుకున్న తర్వాత అవి ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత నాకు రియలైజేషన్ రావడానికి ఉంటుంది. సో మీరు వెయిట్ చేయాలి అప్పటి వరకు.
ఓ అంటే అవతల వాళ్ళు
కొన్నిసార్లు ఏమవుతుందంటే సోల్స్ కాంట్రాక్ట్ రాసుకొని వచ్చినా కొన్నిసార్లు స్కిప్ చేసుకునే పాసిబిలిటీస్ ఉంటాయి. ఈ లైఫ్లో కాకుండా నెక్స్ట్ లైఫ్లో కలుద్దాము అన్నట్టు కూడా స్కిప్ చేసే పాసిబిలిటీస్ ఉంటాయి.
ఓకే.
అంటే నాకు వేరే వాళ్ళతో రిలేషన్, ఫర్ ఎగ్జాంపుల్ మా హస్బెండ్ ఉన్నారు, నాకు అతనితో రిలేషన్ ఉన్నప్పుడు నేను వేరే వాళ్ళు నాకు అట్రాక్ట్ అయినా సరే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేను, because నాకు ఇక్కడ ఆల్రెడీ కాంట్రాక్ట్ ఉంది కాబట్టి. సో అలా ఉంటుంది అనమాట.
ఓకే.
జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను నేను.
అందుకనే వన్ సైడ్ లవర్స్గా ఉంటారు.
ఉండిపోతూ ఉంటారు. They have to wait.
okay.
ఇప్పుడు సేమ్ సిమిలర్ స్టోరీ మనకి రాధాకృష్ణ స్టోరీ అండి.
ఎస్, అవును.
మనకి చెప్పింది రాధ
బెస్ట్ ఎగ్జాంపుల్.
చాలా ఇష్టపడుతుంది కృష్ణుడిని.
అవును.
కాకపోతే కృష్ణుడి యొక్క డ్యూటీస్ ఏంటి? ధర్మ సంస్థాపన సెట్ చేయాలి.
ఎస్.
సో దానికోసం అని చెప్పి 16 years తర్వాత ఆయన పుట్టిన ప్లేస్ వదిలేసి వేరే ప్లేస్కి వెళ్ళడము. ఇక్కడ రాధ ఏంటంటే తన సోల్ లెవెల్ లవ్ అయితే ఏదైతే ఉందో తను ఎక్స్ప్రెస్ చేయలేక తను బాధపడుతూ పడుతూ అలా ఒంటరిగా మిగిలిపోయిన స్టోరీస్ మనం విన్న స్టోరీసే వింటూ పెరిగాం కదా.
అవును. అవునవును. అవును.
సో ఇక్కడ కూడా ఇంచుమించు అట్లాంటి కనెక్టివిటీసే ఉంటాయి అన్నమాట.
అవును.
సో కొంతమందితో మనకి ఎందుకు పడుతుంది, కొంతమందితో మనకి ఎందుకు పడదు.
ఓకే.
ఇది రిలేషన్షిప్లో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్స్లో కూడా మనకి ఇది చాలా క్లియర్గా కనిపించే కాంబినేషన్స్ అన్నమాట.
ఓకే. ఓకే.
సో మ్యారేజ్ మేకింగ్లో కూడా ఇవి కొన్ని చూసుకున్నట్లయితే గనక ఆ రిలేషన్షిప్ ఎందుకు సఫర్ అవుతున్నారు, ఎందుకు సస్టైన్ అవ్వట్లేదు అనే దానికి కూడా మనకి కొద్దిగా క్లూస్ దొరకడానికి హెల్ప్ అవుతుంది karmic synastry.